సింగరేణిపై వ్యూహాత్మకంగా కుట్ర జరుగుతోందని ఆరోపించారు B R S working president K T R. Captive మైన్లు ఇవ్వకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఎలా నష్టాల్లోకి నెట్టారో ఇప్పుడు అదే పరిస్థితి సింగరేణికి తీసుకొస్తున్నారన్నారు. బొగ్గు గనుల వేలంలో పాల్గొనాలని కిషన్ రెడ్డి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారన్నారు కేటీఆర్. రేవంత్ ఎందుకు బహిరంగ వేలంలో పాల్గొంటామంటున్నారో చెప్పాలన్నారు. కేంద్రం తమ మెడపై కత్తి పెట్టినా తొమ్మిదిన్నరేళ్ల పాటు బొగ్గు గనులు వేలం వేయకుండా తాము ఆపామన్నారు కేటీఆర్.
ఉద్దేశపూర్వకంగా సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించకుండా సింగరేణి కూడా వేలంలో పాల్గొనండి అని సన్నాయి నొక్కులు నొక్కే కిషన్ రెడ్డి కానీ, అదేవిధంగా ఇవాళ ఆయనకు వంత పాడుతున్న బీజేపీ కానీ ఒక మాట చెప్పాలి. ఏమైంది మరి రేవంత్ రెడ్డి గారి లేక? రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకత ఎందుకు మాయమైంది? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు కోల్ బ్లాక్స్ కేటాయించండి సింగరేణికి అని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఇలా ఏం మారింది? ఎందుకు ముఖ్యమంత్రిగా మీరు ఆ వేలం పాటలో మేము పాల్గొంటాము అనే మాట చెప్తా ఉన్నారు? బీఆర్ఎస్ రక్షణ కవచమని నేను ఊరికే అనడం లేదు. తొమ్మిదేళ్ళు తొమ్మిదేళ్ళు తొమ్మిదిన్నరేళ్ళు కేంద్ర ప్రభుత్వం మా మెడ మీద కత్తి పెట్టినా మేము ఈ బొగ్గు గనులు ఆక్షన్ కాకుండా చూసినాం, ఎవరు వేయకుండా చూసినాం. ఎందుకంటే ఇది జాతి సంపద. ఎట్లయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఖతం చేసిండ్రో, ఎట్లయితే క్యాప్టివ్ మైన్ ఇవ్వకుండా ఖతం చేసిండ్రో, అదే ప్రయత్నం ఈరోజు కాంగ్రెసు బీజేపీ కలిసి చేస్తూ ఉన్నాయి. ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలా. కాంగ్రెసు ఆనాడు మీరు ఆలోచించండి, మళ్ళీ చెప్తా ఉన్నాను నేను, పదహారు ఎంపీలతో ఏమవుతుంది అన్నారు. ఇలా పదహారు ఎంపీలతోని వైజాగ్ స్టీల్